ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని 1.4 కోట్ల కుటుంబాలకు క్యూఆర్ కోడ్తో కూడిన ఫ్యామిలీ కార్డును జారీ చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ఏలూరు జిల్లాలో పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. వ్యవసాయ రంగానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది. ఇక వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర సచివాలయంలో ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టంపై అధికారులతో ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రభుత్వం అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, పౌరసేవలు, ప్రభుత్వ శాఖల వద్ద ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి పర్యవేక్షించాలని ఆదేశించారు. అలాగే దీనికి సంబంధించి స్మార్ట్ ఫ్యామిలీ కార్డును జారీ చేయాలని సూచించారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబం ఒక యూనిట్గా ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అమలు చేయాలని, కుటుంబ సాధికారత కోసం ఈ వ్యవస్థను వినియోగించాలని పేర్కొన్నారు. రియల్ టైమ్ గవర్నెన్స్ నిర్వహిస్తున్న డేటా లేక్ ద్వారా సమాచార సేకరణ జరగాలని సూచిస్తూ రాష్ట్రంలోని 1.4 కోట్ల కుటుంబాలకు 2026 జూన్ నాటికి క్యూఆర్ కోడ్తో కూడిన ఫ్యామిలీ కార్డును జారీ చేయాలని స్పష్టం చేశారు. 25 రకాల వివరాలతో పాటు P4 లాంటి అంశాలను అందులో చేర్చాలన్నారు. ఆర్టీజీఎస్ వద్ద ఉన్న సమాచారాన్ని ప్రామాణికంగా తీసుకుని ఇతర ప్రభుత్వ శాఖలు వినియోగించుకోవాలని సూచించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఏలూరు జిల్లా is జగన్నాథపురంలోని శ్రీ కనకవల్లి సహిత లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఈరోజు సందర్శించారు. వేద పండితులు ఆయనకు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. ఉప ముఖ్యమంత్రి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఆశీర్వచనాలు అందించి తీర్థప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం ఆలయం వద్ద పలు అభివృద్ది పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. పర్యటనలో భాగంగా ఉప ముఖ్యమంత్రి ఇటీవల 1.5 కోట్ల రూపాయల వ్యయంతో మరమ్మతులు చేపట్టిన పొంగుటూరు లక్కవరం రోడ్డును రాజవరం వద్ద పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి పరిశీలించారు. వ్యవసాయ రంగానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ఆయన ఈరోజు పర్యటించి రైతన్న సేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం సంతమాగులూరు మండలం కొమ్మాలపాడు రైతులతో సమావేశమై వారి సమస్యలపై ఆరా తీశారు. గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 37 మంది విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేశారు.
30 లక్షల రూపాయల సీఎస్ఆర్ నిధులతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్క రైతుకు అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రతి సంవత్సరం రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు జమ చేస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
228 మందికి డబ్బులు పడినాయి అనమాట. దీంట్లో కేంద్ర ప్రభుత్వం 7.5 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మన అద్దం కాన్స్టిట్యున్సీలో ఈ విడత 27.62 కోట్లు పడినాయి అనమాట. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి 20,000 రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి నిధి కింద ఇస్తుంది. బాపట్ల జిల్లా వ్యాప్తంగా 108.47 కోట్లు ఇచ్చాం అనమాట. దాదాపు రాష్ట్ర ప్రభుత్వం 80 కోట్లు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం 28.25 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తా ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 28వ తేదీ సాయంత్రం వరకు పంపించవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీలో భాగంగా ఈరోజు జరిగిన 5వ రోజు కార్యక్రమాలకు సినీ ప్రియులు, కళాభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. నేటి సినిమా ప్రదర్శనల్లో భాగంగా జపనీస్ చిత్రం 2 సీజన్స్ 2 స్ట్రేంజర్స్, అల్బేనియన్ చిత్రం హనా, గోవింద్ నీలాహ్ని పార్టీ వంటి సినిమాలు ప్రదర్శించబడ్డాయి. చలనచిత్రాల్లో ఎడిటర్ పాత్ర కీలకమైనదని ప్రఖ్యాత దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ ఈ సందర్భంగా పేర్కొన్నారు. రైతులకు మరింత మేలు జరిగేలా పంచసూత్రాలను అమలు చేయనున్నామని శాసనసభ ఉపసభాపతి కె రఘురామకృష్ణంరాజు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలో రైతన్న సేవలో మన ప్రభుత్వం కార్యక్రమాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య భద్రత దృష్ట్యా రైతులు సంప్రదాయ వ్యవసాయంపై దృష్టి సారించాలన్నారు. వ్యవసాయ అధికారులు అభ్యుదయ రైతులను కలుపుకొని ప్రతి రైతు ఇంటికి వెళ్లి వ్యవసాయ యంత్రాల వినియోగం వల్ల కలిగే లాభాలు, పంట మార్పిడి, రసాయన ఎరువుల అధిక వినియోగం వల్ల కలిగే నష్టాలపై అవగాహన కలిగించాలని సూచించారు. రానున్న 5 సంవత్సరాల్లో రైతును రాజును చేసేందుకు ప్రభుత్వం 5 సూత్రాలతో కార్యాచరణను అమల్లోకి తీసుకురావడం జరిగిందని రఘురామకృష్ణంరాజు తెలియజేశారు. దేశ ప్రజల ఐక్యత కోసం ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎనలేని కృషి చేశారని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు.
సర్దార్ పటేల్ 150వ జయంతి మాసోత్సవాల్లో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని డిఎన్ఆర్ కళాశాలలో ఈరోజు నిర్వహించిన యూనిటీ మార్చ్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పటేల్ గొప్పతనాన్ని, ఆయన త్యాగనిరతిని ప్రజలకు తెలియజేసేందుకే ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. దేశవ్యాప్తంగా సేకరించిన మట్టి, ఇనుముతో 597 అడుగుల ఎత్తైన స్టాచ్యూ ఆఫ్ యూనిటీని గుజరాత్లోని నర్మదా నదీ తీరంలో నిర్మించడం జరిగిందని పేర్కొంటూ,
భారతదేశం యొక్క ఏకత్వానికి ఈవేళ భారతదేశం ఈ విధంగా ఉన్నదంటే మొట్టమొదటి హోంశాఖ మంత్రిగా ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఏవైతున్నాయో సర్దార్ వల్లభాయ్ పటేల్ యావత్ భారత జాతి కూడా గర్వించదగినటువంటి బిడ్డ. కాబట్టి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈవేళ మనం సమావేశమైనటువంటి విషయం ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క 150వ జయంతి ఉత్సవాలను పెద్ద ఎత్తుగా ఈవేళ దేశంలో జరుపుతాం.
అనంతరం పటేల్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కట్టుబడి ఉంటామని విద్యార్థులతో కలిసి కేంద్ర మంత్రి సర్దార్ ఐక్యతా ప్రతిజ్ఞ చేశారు. రాష్ట్ర SC commission chairman KS Jawahar Prakasam జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడిలో ఒక వర్గంపై దాడి ఘటనలో బాధితులను ఈరోజు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి దశాబ్దాలు గడిచినా ఇటువంటి ఘటనలు జరగటం దురదృష్టకరమన్నారు. బాధితులకు న్యాయం చేస్తామని, వారి కుటుంబాలకు ఇళ్ల స్థలాలు, ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. బండ్లమూడి దాడి కేసులో బాధితులపై పెట్టిన కేసులను తొలగించాలని పోలీసు అధికారులకు ఆదేశాలు ఇచ్చామని చైర్మన్ తెలియజేశారు. చిన్నారుల్లో పౌష్టికాహారం, పరిశుభ్రతా లోపం లేకుండా చూడాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పార్వతీపురం వన్ స్టాప్ సెంటర్ ఆవరణలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. వాతావరణం. మలక్కా జలసంధి సమీపంలోని దక్షిణ అండమాన్ సముద్రంపై అల్పపీడనం కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలోని 1.4 కోట్ల కుటుంబాలకు క్యూఆర్ కోడ్తో కూడిన ఫ్యామిలీ కార్డును జారీ చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ఏలూరు జిల్లాలో పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. వ్యవసాయ రంగానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.